Hi hello welcome to uma-embroideries from నర్సాపురం. నేనైతే లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తాను అని చెప్పేశాను కదా. అది లాస్ట్ మంత్ ఎండింగ్ నేను రివీల్ చేయాలి, బట్ నేను షిరిడి వెళ్ళడంతో అది కుదరలేదు. ఈ రోజు అయితే అనౌన్స్ చేసేస్తాను, అందరూ రెడీగా ఉండండి. ఇదిగోండి. So lucky winner it's లక్కీగా ఎవరో చూసేద్దాం మనం. ఇట్స్ రేవతి గారు. రేవతి గారు హైదరాబాద్ అండి ఈవిడి. నా వీడియోస్ చూసి, ఆవిడది నర్సాపురమేనంట. సో సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ అనేది షేర్ చేశారు. So lucky winner is Revathi గారు ఫ్రమ్ హైదరాబాద్. ఇంకా ఇంకా ఏంటి అంటే నేను ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్కి కూడా అనౌన్స్ చేస్తానండి లక్కీ విన్నర్ అనేసి. సో నా ఛానల్ అనేది ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఎవరికి నచ్చిన డిజైన్ అందరు అన్నీ చూస్తూ ఉండండి. నా ఛానల్లో అన్ని వీడియోస్ చూస్తూ ఉండండి. అండ్ ట్వంటీ ఫిఫ్త్ నేను లక్కీ విన్నర్ అనేది అనౌన్స్ చేస్తాను. Thank you so much అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. Thank you so much.